Lakshmi Srinivasa Jewelleries, proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, Khammam.
పూలే గారు ఒక గొప్ప నాయకుడు. బడుగు బలహీన వర్గాల అభ్యుదయం గురించి, వారి విద్య గురించి, సమాజంలో అట్టడుగులో ఉన్నటువంటి వారందరూ కూడా ముందుకు రావాలంటే విద్య చాలా అవసరం అనే ఉద్దేశంతో అన్ని కులాల్ని మతాల్ని ముందుకు తీసుకొచ్చినటువంటి బడుగు బలహీన వర్గ నాయకుడు. ఆ నాయకుడికి వాళ్ళ పూలమాల వేసి వారిని గుర్తుంచుకోవటం, రాబోయే తరాలు కూడా గుర్తుంచుకునే విధంగా ఈ మహా నాయకుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అందులో ముఖ్యంగా కనుక చూసినట్టయితే చదువు, విద్యను ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో పాఠశాలలు పెట్టి, అదేవిధంగా మహిళలందరూ కూడా సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలందరూ కూడా ముందుకు రావాలని, అట్టడుగున్నటువంటి పేదవారంతా కూడా ముందుకు రావాలని కృషి చేసినటువంటి మహానాయకుడు. అటువంటి నాయకుడిని మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటాం.